హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే బ్రేకింగ్ న్యూస్ వచ్చింది కదా, చాలామంది అభ్యర్థులు అయితే అడుగుతూ ఉన్నారు, సార్ RRB NTPC షెడ్యూల్ వచ్చింది కదా, DSC ఆగస్టు సెప్టెంబర్కి వాయిదా పడుతుంది అని అంటూ ఉన్నారు, అది నిజమేనా అని. సో చాలామంది అభ్యర్థులు కాల్స్ చేస్తున్నారండి. ఇక్కడ ఆర్ఆర్బి ఎగ్జామ్స్ గురించి ఒక్కసారి మీరు రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళు అయితే, రెగ్యులర్గా మీరు మన ఛానల్ని ఫాలో అయ్యే వాళ్ళైతే కనుక మీరు ఆలోచన చేయండి. నేను గతంలో మీకు ఈ షెడ్యూల్ వచ్చిన తర్వాత, నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత డేట్లతో సహా ఏప్రిల్ ఇరవైన చెప్పాను. మనకి జూను జూన్ ఇరవై ఎనిమిది వరకు కూడా ఆర్ఆర్బి మరియు ఏపీ సెట్ ఎగ్జామ్స్ లాంటివన్నీ ఉన్నాయి. మరి ఇక్కడ టీసీఎస్ వారికి లేదు, ఏపీ ప్రభుత్వం నిజంగా ఇది పెట్టే ఉద్దేశం ఉందా, లేదా తర్వాత ఆర్ఆర్బి షెడ్యూల్ వచ్చిన తర్వాత ఏమైనా మారే అవకాశం ఉందా? ఒకవేళ మారే ఉద్దేశం ఉంటే మారే ఉద్దేశం ఉంటే కనుక ఇది ఎన్టీపీసీ షెడ్యూల్ వచ్చిన కారణంగా ఇది మారుస్తారా, లేదు అభ్యర్థులు ఇంతవరకు రోడ్డు మీదకి వచ్చి ధర్నాలు చేశారు కాబట్టి మారుస్తారా, లేదా ఆల్రెడీ టెట్ అభ్యర్థులైతే సుప్రీంకోర్టుకి మరి వెళ్ళారు కాబట్టి ఇది మారుస్తారా, లేదా ఇక జీవో నంబర్ త్రీ మీద సర్కార్ కట్టుబడి ఉంది కనుక దాని మీద మరి ప్రత్యేకంగా ఒక కమిషన్ అనేది వేసి సో ఆ జీవోని తయారు చేసి ఆర్డినెన్స్ని తీసుకువచ్చి అప్పుడు దానికి సంబంధించి అమలయ్యిన తర్వాత ఈ మెగా DSCలో కాబట్టి ఈ డేట్లు అనేది పొడిగిస్తారా, లేదు ఇవేమీ మేమేమి చెయ్యము, సో ఆర్ఆర్బీనే కావాలనుకుంటే చేంజ్ చేసుకుంటారు, మా పని మాదే, మేము ఖచ్చితంగా అయితే కనుక ఈ ఆరో తారీఖున స్టార్ట్ చేసి జూలై జూలై ఆరు కల్లా మేము ముగించాలి అని నిర్ణయం తీసుకుంటారు. అంతా కూడా ప్రభుత్వం చేతిలో ఉంది. కానీ ఇక్కడ ప్రజెంట్ చూడండి, బాల్ ఎవరి చేతిలో ఉంది అంటే మరి ప్ర మనకి ఉన్నటువంటి ముఖ్యమంత్రి వర్యులు అలాగే ఇక్కడ విద్యాశాఖ మంత్రి చేతిలో బాల్ ఉంది. సో ఇప్పుడు రావాల్సినటువంటి క్వశ్చన్ అండి, ఆల్రెడీ నేను చెప్పాల్సినటువంటి అన్ని విషయాలను కూడా చాలా స్పష్టంగా చెప్పా మిత్రులారా. మీరు ఆలోచన చేసుకోండి. అంటే చాలామంది వేల మంది ఓ కాల్స్ చేస్తున్నారండి ఫస్ట్, సార్ ఏంటి సార్ ఇది అని. ఇప్పుడు నేనేం చెప్తా దీనికి, నేను కొంత విశ్లేషణ చేసి మీకు చెప్పాల్సిందే మీకు చెబుతున్నా. సో ఇప్పుడు ప్రభుత్వం చేతిలో ఉంది. దయచేసి చాలామంది కాల్స్ చేస్తున్నటువంటి మిత్రులారా, నేను గ్రూప్ వాళ్ళకి ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తున్నానండి. నేను అందుకే నా బ్యాచ్ వాళ్ళకి నేను ఎగ్జామ్స్ పెడుతున్నాను కాబట్టి నేను కొంచెం బిజీగా ఉన్నా. మీరు ఏదైనా ఉంటే మెసేజ్ మాత్రమే పెట్టండి, ఇది నా హంబుల్ రిక్వెస్ట్. సో ఈరోజు సాయంత్రం ఏడు గంటలకు లైవ్ ఉన్నది, ఆల్రెడీ నేను మీకు చెప్పాను. సో ఆ లైవ్లో నాకు ఏదైనా ఫర్దర్గా విషయాలు తెలిసినా లేదా విశ్లేషణ చేసిన అన్ని విషయాలు చెప్పడానికైతే కనుక నేను ప్రయత్నం చేస్తున్నా. మిత్రులారా దయచేసి అర్థం చేసుకోండి. అలాగే ఇక్కడ నేను నైంటీ పర్సెంట్ ఆఫర్ ఇచ్చానండి, ప్రాక్టీస్ మెటీరియల్ ఇస్తున్నా. అది practice material ninety percent offer ఇచ్చి పైగా గ్రూప్లో మీకు గ్రాండ్ టెస్టులు పెడుతున్నా. అలాగే టాపిక్ వైజ్గా ప్రాక్టీస్ అనేది నేను టెస్టులు కూడా కండక్ట్ చేస్తున్నా. అవకాశాన్ని ఉపయోగించుకోండి, అద్భుతమైనటువంటి అవకాశం. ఈరోజు త్వరగా మీరు ఏర్పాటు చేసుకోండి.